ప్రస్తుత పరిస్థితుల్లో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలను మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో రైతు ఎలాంటి నష్టాలను చవిచూసే అవకాశం ఉంది?
రైతు అనేక రకాలుగా నష్టపోతున్నాడు. ఎందుకంటే విత్తనం వేసిన రోజు వర్షం ఉండదు.
అవును.
విత్తనం వేస్తాడు, వర్షం లేకుండా ఎండిపోతూ ఉంటుంది. తర్వాత వర్షం మొలిచిన దానికి మళ్ళీ ఎడుపులు వేసుకుంటాడు, మళ్ళీ వర్షం పడితే. మూడోసారి వచ్చేది ఎప్పుడైనా మనకు వాతావరణం అనుకూలంగా ఈ మధ్యకాలంలో లేదు.
హ్మ్.
ఎందుకంటే ప్రకృతిని మనం విధ్వంసం చేశాం కాబట్టి. సో ఇంతకుముందు నెలకు 3 వర్షాలు పడేది అనేది పెద్ద మా నాన్న చెప్పేవాడు.
హ్మ్.
మా తరంలో మేము చిన్నప్పుడు కూడా చూసేవాళ్ళం. ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే వాయుగుండం తుఫాను వస్తుందో అప్పుడే వర్షం వస్తుంది.
హ్మ్. అవును.
ఆ రావడం వల్ల విధ్వంసం అవుతుంది. ఇప్పుడు ప్రకృతి రక్షించకపోవడం వల్ల ప్రకృతి రూపంగా వచ్చే వర్షాలు కావు. ఇప్పుడు మాన్సూన్ ప్రకారం పలానప్పుడు పలానా వర్షం వస్తుందని మా అమ్మ ఏం చేసిందంటే, ఆ సూర్యుడు వెనక పడమట అస్తమించేటప్పుడు ఎర్రగా ఉంటే రేపు వర్షం వస్తుందిరా అని చెప్పేది. రేపు ఎల్లుండికో వర్షం వస్తుంది ఈ వారం.
హ్మ్.
ఇవన్నీ పోయినాయి ఇప్పుడు. ఇప్పుడు ఎప్పుడైతే తుఫాను వస్తుందో ఆ తుఫాను వచ్చినప్పుడే ఆ రాష్ట్రాల్లో వర్షాలు పడుతుంటాయి.
హ్మ్.
కాబట్టి రైతుకు అనుకూలమైన పరిస్థితి లేకపోవడం వల్ల రైతు అనేక రకాలుగా కూడా నష్టపోతున్నాడు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, వర్షం ఎలా వస్తుందో, ఆ తుఫాను ప్రభావం వల్ల వర్షం రావడం వల్ల వరి నాట్లు మొత్తం కూడా చెరువుల్లాగా తయారైపోయినాయి.
అంతే.
మొత్తం కనిపించడం లేదు, చెరువుల్లాగా తయారైపోయినాడు.
కనపడటం లేదు అసలు ఎక్కడున్నాయో కూడా.
ఆ రైతు పరిస్థితి ఏంటి?
హ్మ్.
ఎంత పెట్టుబడి పెడతాడు? విత్తనం ఖర్చు ఉంటుంది, నాటే కూలి ఉంటుంది, ఎరువుల యాజమాన్యం ఉంటుంది, కలుపుది కూడా తీశారు, అన్నీ అయింది.
హ్మ్.
ఇప్పుడు మునిగిపోయినాయి. నేను మా ఫ్రెండ్స్ ఒక 5-6 మంది నాకు ఫోన్ చేశారు, ఏం చేయాలని. ఆ ఫొటోస్ పెట్టి చెరువులాగా ఉంది.
హ్మ్.
చెరువులాగా ఉంటే ఇక వాళ్ళకు ప్రత్యామ్నాయము చేయాలంటే ప్రభుత్వం ఏం చేయాలి? ఉపశమనం అనేది డబ్బుల రూపాన ఇవ్వడం కాకుండా కూడా ఆ రైతుకి ఎలా ఆదుకోవాలనే పరిస్థితులు కూడా రావాలి. ఆ రైతుకు మెళకువలు తెలిసిన వ్యవసాయం కూడా ప్రభుత్వం చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
వీళ్ళు ఎంత నష్టపరిహారం ఇచ్చినా ఏదో నూటికి నూరు పోగన్నట్టుగా ఉంటుందే కానీ అతను నష్టపోయిన దానిలో ఒక 10% కూడా ఉండదు.
హ్మ్.
కాబట్టి విధానాలు మార్పు రావాలి. విధానాల మార్పు. ఇప్పుడు మేము శ్రీవరి సాగు చేస్తున్నాం, అనేక విధాలుగా దాని మంచి లాభాలు సాధించవచ్చు.
హ్మ్.
దాన్ని ప్రభుత్వం ప్రోత్సహించకపోతుంటుంది.
హ్మ్.
డిఫరెన్స్ ఏంటంటే ఇప్పుడు వచ్చిన వాతావరణానికి చెరువుల్లాగా తయారైనాయి. మామూలు పద్ధతిలో నాటు పెట్టారు, జిగ్జాగ్ సిస్టమ్ పెట్టారు, 40 రోజులు 30 రోజులు నారు పెట్టారు, 2 ఇంచుల లోతులో పెట్టారు, ఎట్లా ఇష్టం వస్తే అట్లా పెట్టేశారు.
హ్మ్.
ఇప్పుడు అది కుళ్ళిపోకుండా ఏం చేస్తుంటుంది? అదే ఒక శ్రీవరి సాగుని కానీ పద్ధతిలో కానీ నాటుంటే ఇప్పుడు వర్షం ఆగిన తర్వాత ఆ మొక్క అట్టగా నిలబడగలుగుతుంది.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే వాలిపోదు. ఇప్పుడు ఏ దశలో ఉన్నా ఇదంతా మురిగిపోతుంటుంది, అది వాలిపోదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి వేరు వ్యవస్థ అంత బాగా ఉంటుంది. అప్పుడు నీళ్లు తక్కువగా పెట్టతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే మామూలు పద్ధతిలో 2 ఇంచులు నీళ్లు పెడుతున్నారు. Paddy is not a water plant, it requires water అనేది సిద్ధాంతం.
ఓకే.
అదేం లోటస్ లాగా నీళ్ళల్లోనే పెరుగుతుంది అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్నాము, మీరు వాటర్ పెట్టారు, ఇక్కడ దాహం వేస్తే ఇక్కడే తాగుతాం. లేదు దాహం వేస్తుంది మేడం ఎక్కడ నీళ్ళు ఉన్నాయంటే అక్కడ ఉన్నాయంటే పోతూ పోతూ అక్కడ ఏమన్నారు చూసుకుంటూ పోతాం కదా.
అవును.
అదేవిధంగా మొక్కకు కూడా నీళ్లు అవసరం కాబట్టి దానికి ఎంత నీళ్ళు అవసరం అంతే తాగుతుంది, ఎక్కువ తాగదు.
ఎక్కువ తీసుకోదు.
మీరు 2 ఇంచులు పెట్టినా 4 ఇంచులు పెట్టినా అది అవసరమైనంతే ఉంటుంది. ఈ నీళ్లు అధికంగా పెట్టడం వల్ల ఆ వాటర్ ఉన్న పార్ట్ మొత్తం కింద డ్యామేజ్ అయిపోతుంది. డ్యామేజ్ చేస్తే చిన్న గాలి వచ్చినా కానీ పడిపోతుంది.
పడిపోతుంది.
లేదు ఇలాంటి పరిస్థితుల్లో మునిగిపోయినప్పుడు ఇంక కింద పడిపోతుంది, మొత్తం నష్టపోతారు. అదే శ్రీవరి సాగు పద్ధతిలో ఏమవుతుందంటే మనం 12వ రోజు నాటు పెడతాం. నాటు పెట్టిన తర్వాత ఆ మొక్క వేరు వ్యవస్థతోటి అంటే మట్టితోటి తీసుకుని ఇంకొక మదర్ ల్యాండ్లో పెడతాం కాబట్టి అది అప్పుడే అట్లాగా అతుక్కుంటుంది. ఇలాంటి శ్రీవరి సాగు వచ్చిందంటే దానికి ఎక్కువ నీళ్లు పెట్టాం కదా, ఆరుదడిగా పెడుతూ ఉంటాం. ఈరోజు పెట్టామంటే క్రాక్స్ ఇవ్వకుండా నీళ్లు తక్కువ పెట్టడం వల్ల వేరు వ్యవస్థ బాగా వ్యాపిస్తుంది. ఒక స్క్వేర్ ఫీట్ మందం వస్తుంది వేరు. అప్పుడు ఎంత ఉధృతంగా వర్షం వచ్చినా దాని మీదనే వాగిపోయినా కానీ వంగుతుంది. కానీ ఇప్పుడు గరికి ఎంత వర్షం వచ్చినా కానీ అదేం కొట్టుకుపోదు, మిగతా అంతా కొట్టుకుపోతుంది.
అవును.
వర్షం ఆగిన తర్వాత గరికి ఎలా నిలబడుతుంది? అదేవిధంగా ఈ శ్రీవరి సాగుల విధానం కానీ చేయగలిగితే సో వర్షం పోయిన తర్వాత ఈ మొక్క నిటారుగా నిలబడుతుంది. ఎందుకంటే వేరు వ్యవస్థ దీనికి దృఢంగా ఉంది. మామూలుగా పద్ధతిలో నాటిన వరికేమంటే వేరు వ్యవస్థ చిన్న ఎప్పుడు నీళ్లు ఉండడం వల్ల అంతగద్ద మట్టే ఉంటుంది. అంటే లూజ్గా దానికి సైంటిఫిక్గా చెప్పాలంటే మామూలు పద్ధతిలో నాటిన మొక్కను పీకడానికి 5 కిలోల ప్రెషర్ ఉపయోగిస్తే మొక్క పీకేయచ్చు.
ఓకే.
అదే ఈ విధంగా నేను చెప్పే మెథడ్లో మొక్క కానీ నాటినట్లయితే 50 kgs pressure ఉపయోగించాలి ఒక మొక్కని పీకడానికి. బలమైన వ్యక్తి 35 సంవత్సరాలు ఉన్న వ్యక్తి కూడా ఒక చేత్తో ఒక దుబ్బును పీకలేడు. 2 చేతులు ప్రెషర్ ఉపయోగిస్తే కానీ ఆ దుబ్బు పైకి రాదు.
ఓకే. ఓకే. ఎందుకు బలంగా వేర్లు?
అప్పుడు ఏమవుతుందంటే ఒక దాదాపు 10 కిలోల మట్టిని లాక్కొస్తుంది ఆ దుబ్బు.
ఓకే.
అంటే దాని వేరు వ్యవస్థ ఎంత బాగా ఉన్నట్టు. So when roots are healthy, plant will be more healthy. Plant will be more healthy, panicles will be more, grains will be more and your yielding will be more.
Okay. Okay.
సస్టైనబుల్గా ఉంటుంది. అదేవిధంగా ఎంత ఉధృతంగా వర్షం వచ్చినా, ఇప్పుడే కాదు గత 3 సంవత్సరాలకు ముందు కూడా పంట హార్వెస్టింగ్ ఇప్పుడన్నా మధ్య దశలో ఉంది, నాటారు, కొంత కలుపులు తీసే పరిస్థితి. హార్వెస్టింగ్కు బిఫోరు ఒక 1 వీక్ 2 వీక్స్ ముందు వర్షం వచ్చింది. అందరూ మొత్తం సాఫ్గా పడిపోయి నీళ్ళు అయిపోయి మొత్తం కుళ్ళిపోయినాయి హార్వెస్ట్ చేసే పరిస్థితులు.
అవును. అవును.
అదే మేము శ్రీవరి సాగు నాటాం, దాని మీదనే వర్షం పోయింది. పోయిన తర్వాత మొక్క అట్టాగా నిలబడింది.
అప్పుడు అందరూ కూడా వండరయ్యారు. సో ఎంతమంది శాస్త్రవేత్తలు ఉన్నారు, అంతమంది శాస్త్రవేత్తలు కూడా వచ్చి చూడడం జరిగింది.
హ్మ్.
ఈ పొలం మా దాకా మా అక్కడ కూడా వాగులాగా మా పొలం మీద మొత్తం వర్షం వస్తే పైనుంచి వచ్చిన నీళ్ళన్నీ కూడా పొలం మీదకి వచ్చిన రెండో రోజు నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొక్క నిటారుగానే ఉంది, ఏం ప్రాబ్లం లేదు, ఒక్క గింజ కూడా నేను నష్టపోలేదు.
హ్మ్. ఏ ప్రాబ్లము లేకుండా.
అదే మిగతా ఫార్మర్స్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా మొత్తం సాఫ్గా పడిపోయింది. పడిపోయిన తర్వాత నీళ్ళు పడిపోయింది, మొక్కంతా గింజంతా మొలకొచ్చేసింది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ప్రకృతికి అనుకూలించడం లేదు, ప్రకృతిని విధ్వంసం చేశాం కాబట్టి ఈ తుఫాన్ల వల్లనే వస్తుంటుంది. రైతు అనేక రకాలుగా నష్టపోతున్నాడు. ప్రత్యామ్నాయం ప్రభుత్వం ఆదుకోనంత మాత్రాన రైతు నష్టం మొత్తం కాస్త ఉపశమనం కలుగుతుంది.
అవును. అవును.
కానీ మెళకువలతో కూడిన వ్యవసాయ విధానాలు ప్రభుత్వ అధికారులు చెప్పాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ప్రభుత్వ అధికారులు చెప్పడం లేదు. రొటీన్గా మీరు చూస్తున్నారు, గత 20-30 సంవత్సరాలు మా నాన్న వాళ్ళు ఎప్పుడున్నా 50 సంవత్సరాలు నాటు ఎలా పెట్టారు, అదే పద్ధతిలో ఈరోజు కూడా మనం నాటు పెడుతున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటికి అప్పుడు నెలకు 3 వర్షాలు పడేవి. ఇప్పుడు తుఫాను వస్తేనే వర్షం వస్తుంది, విధృతంగా వచ్చేసి ఈ విధంగా కొట్టుకుపోతుంది.
హ్మ్.
కానీ సైంటిఫిక్ నాలెడ్జ్ కూడా డెవలప్ కావాలి కదా, ఆ రేంజ్లో డెవలప్
అంటే మీరన్నట్లుగా చాలామంది రైతులకు ఇప్పుడు ఈ హార్టికల్చర్ డిపార్ట్మెంట్స్ ఎక్కడికక్కడ ఉంటాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాము అని రైతులు కూడా ఆలోచించట్లేదు కదా! అంటే తెలియక వెళ్ళట్లేదా?
సరే
లేకపోతే ఎందుకని?
తెలియక వెళ్ళడం లేదు. ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం ఎందుకు శిక్షణ ఇవ్వలేదు?
శిక్షణ ఇవ్వాలి. అవును. హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి ప్రభుత్వం యూనివర్సిటీకి ఆదేశిస్తే ఇలాంటి టెక్నాలజీ రైతులకు అందజేస్తారు కదా, మండల స్థాయి కాడి నుంచి విలేజ్ స్థాయి నుంచి రావాలి, ఈ విధంగా వేయండి అని చెప్పాలి.
అవును. యెస్.
అసలు వీళ్ళే దాన్ని మర్చిపోతుంటే ఎలా వస్తుంటుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము చేస్తున్నాం, ఒక రైతు, నేనేం దేశం మొత్తం పబ్లిసిటీ చేయడానికి నాకు స్తోమత కావాలి కదా, నా పని నేను చేస్తుంటాను, నా దగ్గరికి వచ్చిన రైతులు ఎవరైనా కొంతమంది ఉంటారు, వాళ్ళు నేర్పిస్తాను, అంతేగాని అందరికీ నేను చెప్పలేను కదా, నాకు ఆ వ్యవస్థ లేదు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో ఈ విధానం చాలా 100% ఇది టెక్నాలజీతో కూడుకున్న మొక్క. ఎందుకంటే plant to plant 25 centimetres gap ఉంటుంది, రో టు రో కూడా 25 సెంటీమీటర్స్ ఉంటుంది. ఎందుకంటే ఈక్వల్ రేషియోలో మొక్కలు ఉండడం వల్ల సన్లైట్ ద్వారానే కదా ఏ మొక్క అయినా ఆహారం తయారు చేసుకుంటుంది.
హ్మ్.
ఫోటోసింథసిస్ సిస్టమ్ బాగా జరుగుతుంది.
అవును.
ఫోటోసింథసిస్ సిస్టమ్ జరిగినప్పుడు ప్రతి మొక్క ఈక్వల్ రేషియోలో దుబ్బు కడుతుంది, నీళ్లు తక్కువ వేయడం వల్ల.
ఓహ్! ఓకే.
ఇప్పుడు వరికి ఎక్కడి నుంచి వస్తుంది?
హ్మ్.
మా పిలకలు కింది నుంచే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామిడి చెట్లు అనుకోండి, చెట్టు ఎదిగిన తర్వాత పైన బ్రాంచెస్ వస్తాయి, మళ్ళీ చిన్న కొమ్మలు పెద్ద కొమ్మలు వస్తాయి. ఇది అలా కాదు, వరికి కింద నుంచి మొదట విత్తనం ఎక్కడుందో అక్కడి నుంచి మా పిలకలు రావాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు 2 ఇంచులు నీళ్లు పెట్టేసినప్పుడు ఆ పిలకలన్నీ వాటర్లోనే కుళ్ళిపోతుంటే రావు. ఎందుకంటే దానికి సూర్యరశ్మి తగలాలి కదా. సూర్యరశ్మి తగలకపోవడం వల్ల పిలకలు తక్కువ వస్తున్నాయి.
హ్మ్.
నాటేటప్పుడు కూడా ఏం చేస్తున్నారు, జిగ్జాగ్ సిస్టంలో నాటుతున్నారు. ఇష్టం వచ్చినట్టుగా పాటలు పాడుకుంటూ 3 ఇంచుల గ్యాప్ ఉంది, 6 ఇంచుల గ్యాప్ ఉంది, ఇర్రెగ్యులర్ షేప్లో నాటుకు రావడం వల్ల ఫోటోసింథసిస్ సిస్టమ్ సరిగా జరగదు.
ఓ ఓకే ఓకే
అందువల్ల దిగుబడి తగ్గుతుంది. రెండోది, మూడోది ఏంటంటే వాటరు. ఈ వ్యవస్థ గవర్నమెంట్, ప్రభుత్వాలు, శాస్త్రవేత్తలు వాటరు 2 ఇంచుల వాటర్, స్టాండింగ్ వాటర్ ఎందుకు ఇవ్వాలి? It is not a paddy is not a water plant. ఎందుకంటే కలుపు వస్తుందని చెప్పేసి, నీళ్లు లేకపోతే కలుపు వస్తుందని చెప్పేసి, అంటే ఇంట్లోకి ఎలుకొచ్చిందని చేసింది, ఎలుకను చంపడానికి ఏమైనా ప్రయత్నం చేస్తాం కానీ అగ్గిపిల్ల చూసి ముట్టించేస్తే ఇల్లే తగలపడిపోతే ఎలుక కూడా వస్తుంది అనుకునే పరిస్థితుల్లో మనం వ్యవసాయం చేస్తున్నాం.
ఓకే ఓకే
ఈ ఫ్రీ వరి సాగు అనేది కొంచెం లేబర్తో కూడిన పని సార్.
సార్. అదే లేబర్ ఎక్కువ ఎందుకు అవుతుందంటే విధానం తెలియక, శాస్త్రవేత్తలు మనకు చెప్పకపోవడం వల్ల. ఇప్పుడు నేనున్నాను ఈజీగా, ఎందుకంటే లేబర్ ఎక్కువ అవుతుంది అనేదానికి చెప్తున్నా. మనం నారు బీకడానికి నారులోనే 6,000 రూపాయలు మిగులుతుంది. ఒక ఎకరం నాటు పెట్టడానికి 30 కిలోలు విత్తనాన్ని తీసుకొస్తారు.
okay.
30 కిలోలు మనం దగ్గర ఉండ కొంటాం. ఆ కొనుక్కొని వచ్చినది అక్కడి నుంచి ఎక్కడ మండల స్థాయిలో ఉంటే మళ్ళీ విలేజ్ దాకా తీసుకురావడానికి ఆటో కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు వస్తుంది. 1 సెంటు విస్తీర్ణం మనం నారుమడి పోయాలి మామూలు పద్ధతికి. ఇక్కడ వచ్చి 1 మీటర్ వెడల్పు 30 మీటర్ల పొడవుతోటి నారు బెడ్ తయారు చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మామూలు పాత పద్ధతులు ఏమిటంటే రోహిణి కార్తెలో మంచిదని చెప్పేసి రోహిణి కార్తెలో మనం నారు పోస్తాం. అంటే ఎప్పుడు వర్షాలు వస్తుందో మనకు తెలియదు ఇప్పుడు. సో రోహిణి కార్తెలో నారు పోస్తే మా మృగశిర, ఆరుద్ర ఇవన్నీ కార్తెలన్నీ పోయిన తర్వాత అప్పటికి 45 రోజులు అవుతుంది. పర్వాలేదు, అప్పుడే తుఫాను వస్తుంది, అప్పుడు దున్నుతున్నాం, నాటుతున్నాం. అంటే 65 సంవత్సరం మనిషి, దానికి కూడా మనకు లైఫ్ ఉన్నట్టుగానే మరొక కూడా లైఫ్ ఉంది కదా. స్వల్పకాలం, మధ్యకాలం, దీర్ఘకాలం అని 3 రకాలు ఉన్నాయి. సో ఒక 145 days, 125 days, 100 days paddy life. 45 రోజులు నారులోనే పోతుంది ఆ మొక్క. మళ్ళీ నాటిన తర్వాత వీళ్ళు నాటే విధానంలో అనేక రకాల ఇబ్బందులు. నారు పీకుతాం, అల్చేస్తాం, మట్టి అంతా పీకేస్తాం, లొంగలు కడతాం. ఆ పిల్లలు ఎవరన్నా ఉంటే ఈరోజు కూలోళ్ళు ఇబ్బందిగా ఉంది ఉండరానైనా స్కూల్ పోకుండా అంటే నాకు క్రికెట్ బౌలింగ్ బాగా వచ్చి ఇసిరేస్తాడు, అది ఎక్కడ పడుతుంది పడుతుంది, దానికి ప్రాణం ఉంది కదా, నడుములు ఇరుగుతుంది.
అవును అవును.
15 రోజుల తర్వాత మళ్ళీ నాటుకొని పచ్చగా వస్తుంది. మనం చేసే మిస్టేక్లు ఇవి. సో సార్ చెప్పినట్టుగా ఎక్కువ అవుతుంది. ఎందుకు అవుతుంది? నారుమడి విస్తీర్ణం 1 సెంటు, 1 సెంటు దున్నడానికి ఆ దగ్గర రైతులు ఉండవు, మరి ఎడ్లుండవు, పక్కన వాళ్ళ దగ్గర తీసుకురావాలి, 2 సార్లు దున్నాలి, 2500 రూపాయలు దుక్కి దున్నడానికి అవుతుంది. సో విత్తనం తీసుకురావడానికి ఒక 1500 రూపాయలు ఖర్చు అవుతుంది. సో నారుమడి చల్లాలి, చల్లేదానికి రొప్పడానికి దానికంతా కూడా ఒక 2-3 వేల రూపాయలు, 2000 రూపాయలు ఖర్చు నారుకు వస్తుంది. ఇదే ఈ పద్ధతిలో నారు పోయడానికి ఎప్పుడైతే వర్షం వస్తుందో ఆ వర్షం వచ్చినప్పుడే ట్రాక్టర్తో దమ్ము చేసినప్పుడు ఒక కార్నర్లో మనకి ఎక్కడ అనుకూలంగా ఉంటుందో నారు మోయడానికి మనం ఎక్కడో నీళ్ళుండే చోట నారు పోస్తాం, దాన్ని ట్రాన్స్ఫర్ చేయడానికి మళ్ళీ ట్రాక్టర్లు కావాలి, మనుషులు కావాలి మోయడానికి, ఇవన్నీ కూడా అవుతుంది, చాలా ఖర్చు వస్తుంది. మనం ఒక 10 ఎకరాలు వేసేట్టుగా ఉంటే ఎక్కడెక్కడ అనుకూలంగా ఉందో మొదట దమ్ము చేసిన తర్వాత ఆ దమ్ము పక్కనే ఆ వరి పక్కనే నారు పోసుకుంటే సరిపోతుంది.
Okay okay
ఒక మీటర్ వెడల్పు, 30 మీటర్ల పొడవుతోటి లెంగ్త్ తోటి 2 కిలోలు విత్తనంతో విత్తనం సేఫ్. 30 కిలోల బదులు 2 కిలోల విత్తనం సరిపోతుంది. దాదాపు నర్సరీలోనే 5-6 వేలు మిగులుతుంది. అవును, నాటేదానికి పెద్ద ఆయన చెప్పినట్టుగా ఖర్చు వస్తుంది.
okay
ఎందుకంటే తెలియనప్పుడు ఏం చేస్తారు, ఈ లేబర్ వాళ్ళకి అలవాటైపోయి గుచ్చి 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 ఏం చేస్తారు, ఆ మొక్కను 2 ఇంచుల లోతులో దమ్ములు బాగా చేశారని చెప్పి గుచ్చి పెడతారు. పిలకలు ఎక్కడ రావాలి? ఫ్యామిలీ ప్లానింగ్ చేసేసి పిల్లలు పుట్టలేదంటే ఎట్లా పుట్టుతారు?
okay.
అదేవిధంగా దాన్ని 2 ఇంచుల లోతులో పెట్టి పిలకలు రాలేదని ఉంటారు. సో పిలకలు రావు, ముదిరిపోయిన నారవుతుంది. కాకుండా ఈ విధానంలో పెట్టడం వల్ల సో నాటిన తెల్లవారితోనే ఈ నర్సరీ బెడ్లో నుంచి సాయిల్ మదర్ సాయిల్ దగ్గర టచ్ అయిపోయి రూట్ ఎక్స్పాన్షన్ అవుతుంది. ఇక్కడ నీళ్లు తక్కువ పెడతాం, తక్కువ పెట్టడం వల్ల వేరు వ్యవస్థ బాగా వస్తుంది. నిజమే, కలుపు తీయడం కష్టం. ఎందుకంటే ఏ మొక్క అయినా వరి మొక్కే కాదు, కలుపు మొక్క కూడా సూర్యరశ్మి తగిలినప్పుడు కలుపు కూడా విస్తృతంగా వస్తుంది, రాదని కాదు నేను చెప్పలేను. ఆ కలుపు నివారణ చర్యకు ప్రభుత్వం ఏం చేయాలి? ఇప్పటి వరకు ఆ కోనోవీడనే కోనోవీడ తిప్పాలి. ఈరోజు తిప్పిన వాడు రేపు రాడు.
అవును అవును.
అంటే ఇదైతే 10 మంది పాడుకుంటూ పాడుకుంటూ ఏదో పీకేసిపోతూ ఉంటారు, ఇది మొత్తం నేనే తిప్పాలనుకుని. దానికి ప్రభుత్వం మేము కోరేది గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి 2002 నుంచి ఇప్పటి వరకు కోరుతున్నది battery operated system. At a time 3 rows weeding చేయాలి.
అంటే అవి గ్రామ స్థాయిలో అంతవరకు రాలేదు, అది కూడా ఒక విమర్శ ఉంది, అక్కడి వరకు లేవు, తెలీదు కాబట్టి.
సార్, ఇది మొన్నటిదాకా మనకి వర్షాలు లేక మనం వరి లేటుగా వేసినాము. ఇప్పుడేమో వరి వేసిన తర్వాత వర్షం ఫుల్ పడుతున్నాయి. దీనివల్ల మనకి ఏమన్నా నష్టం కలుగుతుందా సార్ పంటకి?
పద్ధతి అంటే మీ పొలం తీరు ప్లస్ మీకు అక్కడ వర్షపాతాన్ని, మీకు ఏమన్నా ఫెసిలిటీస్ ఉంటే ఎత్తులో నుంచి కిందికి నీళ్లు తీసే మార్గం ఉంటే తీయగలిగితే పర్వాలేదు. లేదా అక్కడే నీళ్లు ఒక వారం రోజులు కానీ నిలబడితే మొక్క అంతా కుళ్ళిపోతుంది. ఇప్పుడు చిన్న దశలోనే ఉంది కాబట్టి ఇమీడియట్గా ఏం చేస్తారంటే శ్రీవరి సాగు విధానంలో మీరు నారు పోసుకొని 9వ రోజు నాటు పెట్టండి. నాటు పెట్టిన తర్వాత సో అది ఏనుకొనేసి కూడా బాగా వస్తుంది ప్రత్యామ్నాయం పంట వేసుకోవాలంటే. లేదంటే మొత్తం కూడా ఈ వర్షాకాలం మొత్తం కూడా వరి లేకుండా పాడైతే మొత్తం నష్టం వస్తుంది కదా.
ఓకే ఓకే
కాబట్టి ఈ విధానాన్ని కూడా చేసుకోవచ్చు.
సార్, మనం ఇప్పుడు శ్రీవరి సాగు గురించి ఇందాక ఒక కాలర్ కూడా అడిగారు, లేబర్ ఎక్కువగా అవుతుంది. మామూలు వరి సాగు కన్నా శ్రీవరి సాగులో నిజంగానే లేబర్ ఎక్కువ ఉంటుందా? నాటే విధానం ఏమైనా తేడా ఉంటుందా?
తక్కువ, చాలా తక్కువ.
తక్కువ ఉంటుంది.
నాటే విధానం కూడా చాలా ఈజీ. ఏమంటే కాకపోతే ప్రధాన పొలాన్ని లెవెల్గా చేసుకోవాల్సిన బాధ్యత దమ్ము చేసుకున్నప్పుడు నాటడానికి ఇప్పుడు నారు బీకడానికి మన తెలంగాణ ప్రాంతంలో అయితే మధ్యాహ్నం వరకు ఆడ మనుషులు 10 మంది నారు బీకి మధ్యాహ్నం నుంచి నాటేస్తారు. ఆంధ్ర ప్రాంతంలో ముందుగానే నారు బీకి కూడా నాటేస్తారు. ఈ నాటు కూలంతా, నారు పీకే కూలంతా కూడా మిగులుతుంది. ఇప్పుడు 15 మంది లేబర్ వస్తే మా అమ్మ 98 సంవత్సరాలు మా మదర్కి, ఆమె ఒక్కటే నారు బీకిస్తుంది 15 మందికి.
హుహు. హ్మ్.
ఏముంది, పార తీసుకుని అటు వేసేస్తే ఒక దుబ్బు వస్తుంది, ఆ ఒక ట్రేలో పెడితే ఆడేస్తే దానిలో ఒక 100 మొక్కలు ఉంటాయి, 100 మొక్కలు నాటాలి కదా.
హ్మ్.
సో నాటేది కూడా, నారు పీకడం ఈజీ, నాటేది కూడా ఈజీ.
హ్మ్.
అంటే మనం మార్కింగ్ సిస్టంలో మార్కర్ లాగుతాం, 8 రోస్ వస్తుంది.
హ్మ్.
8 రోస్ వచ్చినప్పుడు ఏమవుతుంది, అటుపక్క ఒక ఆడ మనిషి ఉంటుంది, ఇటుపక్క ఒక ఆడ మనిషి ఉంటుంది. ఈ మనిషి 4 మొక్కలు, ఆ మనిషి 4 మొక్కలు, ఒక్కొక్క మొక్క వేయడం. అంటే మామూలు విధానంలో 16 మొక్కలు ఒక స్క్వేర్ మీటర్కి వేస్తాం, 32 మొక్కలు అట్టేస్తాం.
ఓకే. హ్మ్.
దీనిలో 16 మొక్కలు వేస్తాం.
హ్మ్.
30, 34 మొక్కలు వేసే పరిస్థితిలో 16 మొక్కలు వేయడానికి ఈజీ కదా.
హ్మ్.
అది కాకపోతే వాళ్ళు అలవాటు అయిపోయి గుచ్చుకుంటూ పోతూ ఉంటే ఈ విధానం మాకు రాదనేసింది వాళ్ళు అంటూ ఉంటారు.
హ్మ్.
అసలు ఎవరికైతే నాటు రాదో, ఒక స్కూల్ పిల్లలు ఉంటారనుకోండి, 9th class 10th class ఆడపిల్లలు కానీ వీళ్ళు ఒక్కరోజు వాళ్ళు తీసుకెళ్ళి ఈ మొక్కను మీ కింద ఈ పలాని ఈ బాక్స్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ పెట్టాలని చెప్పమని చెప్పండి.
హ్మ్.
మా చిన్నప్పటి నుంచి వ్యవసాయం నాటు పెట్టిన మహిళ కన్నా కూడా ఎక్కువ వాళ్ళు వేసుకుని పోతారు. ఎందుకంటే వాళ్ళ అలవాటు, వీళ్ళకి అలవాటు ఎలా ఉంది.
ఓకే.
ఆ విధంగా మనం ఒకసారి ఇది అవగాహన కల్పించాల్సింది ఎవరు బాధ్యత, మండల స్థాయిలో ఉన్న అధికారులు కానీ జిల్లా స్థాయిలో ఉన్న వ్యవసాయ అధికారులు కానీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ రైతే చెప్తుంటే వినరు, వినకపోయినప్పుడు ఏమవుతుంది, లేబర్ ఖర్చు ఎక్కువ వస్తుంది కదా.
హ్మ్. అవును. అవును.
అట్టే కలుపు తీయడానికి విచక్షణారహితంగా కలుపు మందులు వాడుతున్నారు, భూమిని స్పాయిల్ చేస్తున్నారు.
హ్మ్.
సో తినే తిండి కలుషితం, తాగే నీళ్లు కలుషితం, పీల్చే వాయువు కలుషితం, ఈ కెమికల్ ఫర్టిలైజర్స్ కూడా అధికంగా వాడడం వల్ల ఈ వాతావరణ మార్పులు, యూరియా కానీ డిఏపి కానీ అనేక రకాలు ఇవన్నీ ప్రోత్సహించేది ఎవరో ప్రభుత్వం.
అవును. యూరియా ఎక్కువ చల్లుతుంటారు కదా!
దీనికి లక్షల కోట్లు బడ్జెట్ అలాట్ చేస్తుంది వాతావరణం కాలుష్యతం చేయడానికి అన్నిటికీ.
హ్మ్.
అది కాకుండా నేచురల్ పద్ధతిలో చేయడానికి రైతు సుముఖంగా అతనికి ఎలాంటి పెట్టుబడి ఇవ్వడం లేదు. అందువల్ల అందరూ కూడా కెమికల్ ఫర్టిలైజర్ వాతావరణాన్ని మార్పు ఈ విధంగా సరిచూస్తుంది.
హ్మ్.
ఇట్లాగా ఉంటే 2040-45 కల్లా కూడా ఏమి రాదు భూమిలో పంట. కాబట్టి ఇప్పుడైనా మార్పు రావాలి. మార్పు రావాలంటే రైతుకు నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుందమ్మా? ఒక యూనివర్సిటీ నుంచి రావాలి.
అవును.
యూనివర్సిటీలు ఏం చేస్తున్నారు?
అవును.
మా తాతల నేతల దగ్గర మా మూతి వాసన చూడండి అన్నట్టు ఎప్పుడో 60 సంవత్సరాల నుంచి పెట్టిన విధానాన్ని చూస్తున్నారు. ప్రత్యామ్నాయం ఏం చేస్తున్నారు? సో ప్రతి సంవత్సరం మనకున్న గోల ఇదే కదా.
అవును.
ఎందుకంటే వర్షం వస్తే మునిగిపోతుంది, లేదు పంట కోసేటప్పుడు వర్షం వస్తుంది, ఆ కింద కాండం అంతా కుళ్ళిపోతుంది.
అవును.
బాగా భగవంతుడు మీ హైట్కి తగ్గట్టు మీకు కాళ్ళు ఇచ్చారు, నా హైట్కి తగ్గట్టు కాళ్ళు ఇచ్చారు, స్ట్రెంగ్త్ ఇచ్చాడు, తట్టుకునే శక్తి.
అవును.
మనం కావాలని ఆ మొక్కకు పోలియో చేసినట్టుగా 2 ఇంచులు నీళ్ళు ఇవ్వడం వల్ల కింది పార్ట్ మొత్తం కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతున్నప్పుడు చిన్నగా గాలి కొట్టినప్పుడు ఆ ఒక మొక్క ఇంకొక మొక్క మీద పడితే జిగ్జాగా మొత్తం
ఓహ్!
అంటే మీరు నీళ్లు పెట్టినా పైకి బాగా కనిపిస్తాయి. అరే మీరు అన్నట్టు వేర్లు దెబ్బతింటాయి.
వేరు వ్యవస్థ ఉండదు కదా. ఆ నీళ్లు పైన వేసినప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, పోలియో వచ్చినాడికి కాళ్ళు సన్నబడిపోయి బాడీ వెడల్పైపోయినప్పుడు ఎత్తు అయినప్పుడు ఏం చేస్తుంది, he could not able to walk, he could not able to run without support.
హ్మ్. హ్మ్. బావుంటుంది. యెస్. అవును.
అదేవిధంగా ఈ మొక్కకు అందుకే దాని చుట్టూ నీళ్ళు ఎప్పుడు ఉండడం వల్ల ఆ వేరు వ్యవస్థ కొత్త రూట్స్ వస్తుంటాయి, అవి కుళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే దాని చుట్టూ కూడా భూమిలో నువ్వు ఎన్ని టన్నుల పశువులు వేసినా, ఎన్ని టన్నుల మరి కిలోల మరి కెమికల్ ఫర్టిలైజర్స్ వేసినా భూమిలో ఉన్నదాన్ని కూడా అది లాక్కోలేదు.
హ్మ్.
అంటే షుగర్ పేషెంట్కి 100 రకాల స్వీట్స్ వాటి చుట్టూ పెడితే ఏం చేస్తాడు, దాన్ని చూసి ఏడవడం తప్ప తినలేడు.
ఓకే.
అదేవిధంగా భూమిలో ఉన్న మీరు ఇచ్చిన నైట్రోజన్ ఫిక్సేషన్ కానీ, భూమి ఎంత సారవంతమైన భూమి అయినా కానీ వేరుకి ఆ వ్యవస్థ అందాలి కదా.
సో, ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు శ్రీవరి సాగు చేయడానికి మీరన్నట్టుగా మండల స్థాయి, గ్రామ స్థాయి వరకు వెళ్తున్నాయా ఇవి? దీనికి సాగుకు సంబంధించిన మెళకువలు వాళ్ళకి తెలుస్తున్నాయా?
లేదు, ఎవరికి తెలియదు పాపం. ఇలాగ మీడియాలో చూసో లేకపోతే నా కొంతమంది మాలాంటి వాళ్ళు అడుగుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు మేము చెప్పేటప్పటికి విపులంగా అర్ధగంటలు అన్నీ చెప్పలేం కదా.
హ్మ్. హ్మ్.
ఒక రోజన్నా కానీ చెప్పగలిగితే వాళ్ళకు అర్థమవుతుంది.
హ్మ్.
కొంత జ్ఞానంతో కొంతమంది రైతులు ఇంపార్టెన్స్గా ఉన్నవాళ్ళు, కొంత నాలెడ్జ్ ఉన్నవాళ్ళు దీన్ని పట్టుకొని చేయాలనే తపనలో వస్తున్నారు.
హ్మ్.
వచ్చేసరికి వాళ్ళు చేసేసరికి ఒక 50% తప్పులు పోతాయి.
ఓకే.
100% నేను ఇక్కడ మీడియాలో కూర్చొని అరగంటలు అన్నీ చెప్పలేను కదా, టూకీగా చెప్తున్నాం.
హ్మ్. హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళు ఇంప్లిమెంట్ చేసినప్పుడు వాళ్ళు అనేక విధాలుగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాస్తవం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కలుపు తీయడానికి ఇంత డిపార్ట్మెంట్ వ్యవస్థ ఉంది భారతదేశంలో.
హ్మ్.
చంద్రమండలానికి పోగలుగుతున్నాం, చంద్రమండలానికి మనం పోగలుగుతున్నాం.
హ్మ్.
కానీ ఒక కోనవీడు తయారు చేసే పరిస్థితిలో మన దేశంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. నేను ప్రభుత్వాన్ని కోరుకుని ప్రత్యామ్నాయ విత్తనం వంగడాలు మార్చడం అను, లేకపోతే ఇంకొంచెం రెసిస్టెన్స్ పవర్ బాగున్న విత్తనాలను కనుక్కోవడం కూడా అవసరం.
హ్మ్.
ఈ మధ్య నిర్మలా సీతారామన్ గారు కూడా చెప్పారు, ఇలాంటి తట్టుకోవడానికి వంగడాల్లో కూడా మనం రీసెర్చ్ జరగాలనేది చెప్పారు.
హ్మ్. హ్మ్.
అది వాస్తవం.
హ్మ్.
ఆ విధంగా జరుగుతూ కూడా, ఎందుకంటే ఏ మొక్కైనా రెసిస్టెన్స్ పవర్ ఉంటే తట్టుకోగలుగుతుంది.
హ్మ్.
రెసిస్టెన్స్ పవర్ లేకపోతే మనకు కూడా వీక్గా ఉంటే అన్ని రకాలుగా జబ్బులు ఉంటే ఏం చేస్తాం, చేయలేం. సో రెసిస్టెన్స్ పవర్ ఎప్పుడైతే బాగుంటే అన్ని పనులు మనం చేయగలుగుతాం.
అవును. హ్మ్. హ్మ్.
మొక్కకు కూడా రెసిస్టెన్స్ పవర్ అవసరమే కదా.
హ్మ్.
నన్ను అందుకే మొక్కలతో మాట్లాడే నాయుడు అంటారు. సో నిజంగా.
ఓకే.